లోకములో నువ్వు ఏ పని చేసినా అవాంతరాలు వస్తాయి లేదో నాకు తెలియదు, కానీ దేవుని కొరకు కొరకు ఒక మంచి నిర్ణయం తీసుకొని నేను పరిశుద్ధంగా జీవించాలనుకున్నావు అనుకో, ఆ మరుక్షణమే నీకు ఆటంకం వస్తుంది. దేవుని కొరకు నేను జీవించాలనుకున్నావు అనుకో, నీకు ఖచ్చితంగా ఆటంకాలు వస్తాయి. ఎందుకంటే ఇది దేవుని పని, సైతాన్ గడి పని ఆ, అయితే ఆటంకాలు అంత ఉండవు. ఒక లోకంలో పాపంలో పడి చెడి ఉన్న వాళ్ళ మీద సైతాన్ అంత దృష్టి పెట్టడు, ఎందుకంటే వాళ్ళందరూ వాడి బ్యాచే కాబట్టి. నువ్వు దేవుని కొరకు జీవించాలనుకున్నప్పుడు, మందిరానికి రావాలనుకున్నప్పుడు, వాక్యంలో ఎదగాలనుకున్నప్పుడు, పరిశుద్ధంగా జీవించాలనుకున్నప్పుడే శోధనలు కలుగుతాయి నీకు, వెనకకు లాగే ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి నీకు. అందుకే జాగ్రత్త సుమా. ఎంతమంది మహా మహా భక్తులే ఆ వాడి యొక్క కుట్రలకు పడిపోయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది నిలబడిన వాళ్ళు కూడా ఉన్నారు తెలుసా. విశ్వాస జీవితం అనేది it's a అదొక రెజ్లింగ్, అదొక పోరాటం లాంటిది. మీరు.